Hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు అయితే లేటెస్ట్ కలెక్షన్ ఆషాడం ఆఫర్స్ లో మంచి సారీస్ అయితే చూడబోతున్నాం. ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు చాలా మంచి కలర్స్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లూ కి మనకి మంచి పింక్ కలర్ అయితే వచ్చింది. ఈ సారీ అసలు ఎవరికైనా బాగుంటుందండి, కలర్ వాళ్ళకైనా బాగుంటుంది. అందులోనూ లోపల వచ్చేసి సిల్వర్ అలాగే కాపర్ తో మనకి వీవింగ్ అయితే వచ్చింది చూసారా, చాలా బాగుంది. ఒకసారి ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ చూద్దాము. కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కలరు, చాలా బాగా నచ్చింది. సో దీనిలో వచ్చేసి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీస్ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ లోనే ఇస్తున్నారండి. అలాగే వీటితో పాటుగా వీటిలో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి, బట్ లిమిటెడ్ స్టాక్ అండి. మీరు ఎవరైతే త్వరగా చూస్తారో వాళ్ళందరూ రెస్పాండ్ అవ్వండి, త్వరగా బుక్ చేసుకోండి. వీటిలో ఇంకొక డిజైన్ చూద్దాం. ఈ రోజు మనం చూపించబోయే శారీస్ లో ఇది కూడా ఉందండి. ఇలాంటి శారీస్ కూడా మనము ఈ వీడియోలో చూస్తున్నాం. వీటిలో కూడా మనకి ఏంటంటే 1+1 ఆఫర్ ఉంది. సో మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇస్తున్నారు. ఇలా ఉంటుంది అనమాట పళ్ళు శారీ కూడా చాలా బాగున్నాయి కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నా, అలాగే చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండి. మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుందండి. ఇప్పుడు ప్రెసెంట్ మనం మంచి ఆఫర్ తో లేటెస్ట్ కలెక్షన్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. చూడండి,
ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
ప్రెసెంట్ ఇది డిజైనర్ శారీస్ మేడం. మనకి చక్కగా లో బడ్జెట్ లో వస్తుంది.
ఓకే.
బోర్డర్ కాన్సెప్ట్ మనకి శారీ మొత్తం ప్యూర్ జార్జెట్ లో వస్తుంది మేడం. బోర్డర్ వచ్చేసి షిమ్మర్ ఫ్యాబ్రిక్ సీక్వెన్స్ వస్తుంది. శారీ కూడా సీక్వెన్స్ వీవింగ్ తో వస్తుందండి.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి 8 రంగులు వస్తాయండి.
ఓకే.
ఇదంతా ఐటమ్ మనకి మిక్స్ లో వచ్చింది మేడం.
ఓకే. వీటిలో కలర్స్ చూస్తున్నామండి, 8 కలర్స్ వరకు వస్తాయంట. జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చి.
అవును మేడం, జార్జెట్ వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి. ఎంతండి ప్రైస్?
ఇది సింగిల్ శారీ వచ్చి మనకి 400 రూపాయలు పడుతుందండి.
సింగిల్ అయితే 400.
సింగిల్ అయితే 400 రూపాయలు పడుతుంది.
ఓకే.
1000 కి 1100 కి 3 శారీస్ ఇస్తున్నాం మేడం.
ఓకే, 1100 కి 3 శారీస్ ఇస్తున్నారు.
అవునండి,
3 తీసుకుంటే 1100 కి వస్తాయి, సింగిల్ అయితే 400.
400.
ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి, చూద్దాం.
ఈ పెద్ద చీరలు మేడం.
పళ్ళు. ఓకే,
ఇదిగోండి మేడం,
శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే.
ఇది బ్లౌజ్. ఇందులో వచ్చేసిన ఇది ఈ క్యాటలాగ్ ఐటమ్ మొత్తం మేడం. ఇది 3 శారీస్ కానీ తీసుకుంటే 1100కి 3 చీరలు వస్తాయి మేడం.
ఓకే.
సింగిల్ అయితే 400 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తుంది. మనం ఇప్పుడు చూపించే ఐటమ్ మొత్తం ఆఫీస్ వేర్ కి యూజ్ అయ్యేటట్టు ఉంటుంది మేడం. చాలా క్లాస్ గా ఉంటుంది, సింపుల్ గా ఉంటుంది ఐటమ్ మొత్తం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు చూపించేది బ్రాసో బోర్డర్ తో వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో గ్యాప్ బోర్డర్స్ అవి కూడా వస్తాయి.
కలర్ బాగున్నాయండి.
ఇదిగోండి.
అంటే డిజైన్స్ వేరున్నాయి కదా, ఫ్లవర్ డిజైన్ మారుతుంది.
అవును మేడం, ఇది మొత్తం మిక్స్ లో వస్తుంది మనకు ఐటమ్.
ఓకే. ఓకే, ఇందులో బ్రాసోలో డిజైన్ వచ్చింది, లీఫ్ డిజైన్ చాలా బాగుంది ఇది.
లీఫ్ డిజైన్.
ఓకే, ఇది కొత్తగా ఉంది.
ఇది ఇంకో ఐటమ్.
నెక్స్ట్ డిజైన్ ఇది లీఫ్ డిజైన్.
ఇది మొత్తం మిక్స్ లో వస్తాయండి.
టోటల్ శారీస్ అన్ని కూడా మిక్స్ లాట్ లో వచ్చాయి.
ఇందులో geometric designs, floral designs, flower concept, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని వస్తాయి. మనకి బోర్డర్ వచ్చేసి బ్రాసో బోర్డర్ తో శారీ మెజర్మెంట్ మనకి చక్కగా వస్తుందండి.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి కదా?
కలర్స్, డిజైన్స్ మేడం ఇవన్నీ.
ఓకే, మంచి బ్లాక్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ వచ్చేసి 350 rupees.
Okay.
Pack of 3, pack of 3 వచ్చి 999 మేడం, 999 రూపాయలు.
ఓకే, చాలా రీజనబుల్ అండి.
ఇదిగోండి మేడం. ఇప్పుడు కానీ మనం చూస్తే నేను చూపించిన అన్ని ఐటెంలో బ్రాసో బార్డర్స్ లో కొన్నిటికి గ్యాప్ బార్డర్స్ వచ్చినాయి, కొన్నిటికి సిల్వర్ బార్డర్ వచ్చింది, కొన్నిటికి సిల్వర్ బార్డర్ మీద డిజైన్ కాన్సెప్ట్ వచ్చింది మేడం.
అవును.
ఏ శారీ అయినా మీరు పిక్ చేసుకోవచ్చు. సింగిల్ అయితే 350, ప్యాక్ ఆఫ్ 3 వచ్చి 1000 రూపీస్ మేడం.
ఓకే, 3 అయితే 1000.
3 అయితే 1000.
ఓకే.
రీసెల్లర్స్ కాన్సెప్ట్ ఎవరైనా 10 అబౌవ్ తీసుకుంటే మనం 300 రూపీస్ ఇస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు మనం చూపించేది బ్రాండెడ్ శారీకి వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్.
ఓకే.
శారీ మొత్తం ఇలాగా ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. బోర్డర్ వచ్చేసి సపరేట్ డిజైన్ తో వస్తుంది. శారీ మొత్తం కట్ వర్క్ బోర్డర్ మేడం ఇదంతా
ఓకే, కట్ వర్క్ వస్తుంది ఇలాగా.
కట్ వర్క్ వస్తుంది. మీకు ఇందులో శాంపిల్ గా ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇదంతా శారీ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ.
ఓకే, బ్లౌజ్ ఇది.
మీకు ఇది వచ్చేపాటికి బ్లౌజ్ మేడం.
ఇప్పుడు ఇది మొత్తం చాలా క్లాస్ ఐటమ్, క్యాటలాగ్ ఐటమ్స్ మనం మిక్స్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చామండి అన్ని శారీస్.
ఓకే.
ఇందులో 650 నుంచి 950 రేంజ్ దాకా ఉంటుంది మేడం ఐటమ్. ఆ ఐటమ్ మొత్తాన్ని చూపిస్తున్నాము.
ఓకే. 650 నుంచి 950 వరకు వస్తాయా?
అవును మేడం,
వీటిలో కలర్స్, డిజైన్స్.
ఇది ఫుల్ క్యాటలాగ్ మేడం.
ఓకే.
మనకి బోర్డర్ చేంజ్ అయిద్ది, పైన శారీ డిజైన్ కూడా చేంజ్ అయిద్దండి.
అవును, బాందిని డిజైన్ వచ్చిందండి. ఇది కూడా వైలెట్ కలర్ బాగుంది.
బాందిని డిజైన్,
Okay, next green.
Green madam.
ఈ డిజైన్ కూడా బాగుందండి. Next pink.
ఇదిగోండి మేడం,
కౌ డిజైన్ వస్తుంది.
ఇది మొత్తం వచ్చేసి ఒక క్యాటలాగ్ మేడం. ఇది వచ్చేసి 650 నుంచి 950 మిడిల్లో సేల్ చేసిన ఐటమ్.
ఓకే.
ఇప్పుడు ప్రెసెంట్ మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే 599 లో ఇస్తున్నామండి ఈ శారీస్.
599కి ఇచ్చేస్తున్నారు.
599 క్యాటలాగ్ టు క్యాటలాగ్ ఎవరైనా తీసుకుంటే, సెట్ ఆఫ్ సెట్ ఎవరు తీసుకున్నా 549 రూపీస్ ఇస్తున్నాం మేడం.
ఓకే. 549 set తీసుకుంటే 4.
549 4 piece are above తీసుకున్న వాళ్ళకి కేవలం 549 రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 549 రూపాయలు.
అవును మేడం.
ఓకే.
ఇప్పుడు చూపించేదంతా స్పెషల్ ఐటమ్ మేడం. డోలాలో మనకి క్రష్ వస్తుంది.
డోలాలో క్రష్. ఓకే, ఇది పల్లువా?
అవును మేడం, ఇది మిక్స్ క్యాటలాగ్స్ మేడం ఇవన్నీ. పళ్ళు
ఓకే, శారీ అయితే టోటల్ లుక్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
ఇది శారీ మేడం. ఇది మొత్తము చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఓకే, బ్లౌజ్ ఇది.
మీకు ఇది వచ్చి బ్లౌజ్ డోలాలో క్రష్ మేడం. ఇది ఒరిజినల్ డోలా మేడం, నార్మల్ ఐటమ్ కాదు. డోలాలో క్రష్ వస్తుంది, డోలాలో హ్యాండ్లూమ్ వస్తుంది, సీక్వెన్స్ ఇట్లాగా 4 to 5 patterns ఉన్నాయి.
ఓకే.
ఇవాళ మనం మాక్సిమం చూపించేదంతా డిజైనర్ కాన్సెప్ట్స్ చూపిస్తున్నాం. పట్టు కాన్సెప్ట్ అనేది తక్కువ, ఇట్లాగా designs different concepts item మొత్తము క్యాటలాగ్ శారీస్ మొత్తము మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
okay. ఓకే, వీటిల్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
కలర్స్ డిజైన్స్ చక్కగా వస్తాయి మేడం.
ఓకే,
ఇదిగోండి,
చాలా లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ గా కూడా ఉంది. ఇలా వస్తుంది.
మనకి ఇది వచ్చేసి ఖాదీ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. నేను ఏది ఏం వస్తుంది అని వివరంగా చెప్తానండి.
ఖాదియా?
ఇది కూడా ఖాదీ ఫ్యాబ్రిక్ మేడం.
ఈ డిజైన్ కూడా బాగుందండి.
ఇలా చిన్న బోర్డర్ అయితే వస్తుంది.
ఇది కూడా ఖాదీయే అండి.
ఓకే, ఇది పళ్ళు. నెక్స్ట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఇది కూడా ఖాదీయే మేడం.
చాలా కొత్తగా ఉన్నాయి డిజైన్స్. చూడండి ఎంత బాగుంది. ఇలా వస్తుంది. చిన్న బార్డర్, చక్కగా నీట్ గా ఉంది సారీ. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయండి శారీస్.
చాలా అంటే చాలా light madam. Office going persons అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 5 పీస్ మేడం ఇదంతా.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే.
మనకి పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ కూడా వస్తుంది మేడం.
ఇది లోపల వైపు
అది ఇన్సైడ్ మేడం ఇది వచ్చేది. అండ్ మనకు బ్లౌజ్ ఇలా వస్తుందండి.
మనకి బ్లౌజ్ ఇదండి. చాలా బాగున్నాయి.
బార్డర్ ఏ కలర్ తో అయితే వస్తుందో అది ఆ కలర్ తోనే, ఆ కలరే వస్తుంది మేడం.
బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా
ఇందులో ఏ పీస్ అయినా మీరు పిక్ చేసుకోండి, 630 కటింగ్ కన్ఫామ్ గా వస్తుందండి.
ఓకే, ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇందులో ఏ శారీ అయినా కస్టమర్ పిక్ చేసుకోండి, కేవలం 569 రూపాయలు మాత్రమే.
569 రూపాయలు ఓన్లీ.
6 sarees and above తీసుకున్న వాళ్ళకి 515 రూపీస్, 515 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే. ఓకే, 6 చీరలు పైన తీసుకుంటే 515.
515 రూపాయలకే ఇస్తున్నాం
ఓకే.
మేడం. ఇది ఒక క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి ఇది ఒకటి క్లారిటీగా ఉండాలి అని ఇది ఓపెన్ చేసి చూపించామండి.
ఓకే, నెక్స్ట్ ఇంకో క్యాట్లాగా.
అవును మేడం. నెక్స్ట్ ఇంకో డిజైనర్.
ఓకే.
ఫస్ట్ ఓపెన్ చేసిన క్రష్ లో ఇది ఇంకొక పీస్ అండి. ఫస్ట్ ఓపెన్ చేసిన క్రష్ లో.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఈ మొత్తం చందేరి వీవింగ్స్ వస్తాయి మేడం ఇదంతా. ఇందులో batik prints, Mangalagiri check item.
చాలా classy అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బాందిని ప్రింట్ మేడం.
ఓకే.
అది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, ఇదంతా శారీ వస్తుంది.
ఓకే, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది మంగళగిరి కలంకారీ మేడం.
నెక్స్ట్ ఇది కూడా అండి.
మంగళగిరి పట్టు ఎలా అయితే వస్తుందో ఆ చెక్ ప్యాటర్న్ వస్తుంది.
అవును.
డిజైన్ మాత్రమే అది మేడం, కలంకారీ.
ఓకే, మంగళగిరి కలంకారీ వస్తుంది.
ఇది ఇంకో ఐటమ్.
ఇది దానిలోనే ఇది ఒక కలర్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ చూపించేదంతా బాటిక్ డిజైన్స్ తో కలంకారీ శారీస్ మేడం.
ఓకే, ఇవెంత అండి ప్రైస్ ఎంత పడతాయి ఇప్పుడు?
మీకు ఏదైనా నేను స్పెషల్ ఆఫర్ లో కేవలం 569 రూపాయలకి ఇస్తున్నానండి.
సేమ్ ఇంతకు ముందు ప్రైజే
సేమ్
569. 6 కనుక 6 పైన తీసుకుంటే 515.
515 రూపాయలు.
ఓకే, చాలా క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయండి. అలాగే డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఓకే.
రీసెల్లర్స్ కి అయితే మంచి బెనిఫిషియరీ ఐటమ్ మేడం ఇదంతా.
డిఫరెంట్ ఉందండి శారీ అయితే.
ఓకే, ఇది పళ్ళు వస్తుందండి.
అవును మేడం.
ఓకే,
మీకు ప్యాటర్న్స్ మొత్తం చూపించేస్తున్నాను. లాస్ట్ లో ఒక్కసారి ఏదైతే ఉందో ఐటమ్ మొత్తానికి ఒక్కొక్క శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చూస్తున్నామండి మనము. లాస్ట్ లో మనకి ఒక శారీ అయితే ఓపెన్ చేస్తారు చూద్దాం.
సూపర్ పేస్టల్ కలర్ మేడం ఇది.
ఇది అసలు చాలా బాగుంది. వైట్ వైట్ మీద అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయి, లైట్ కలర్స్, క్లాసీగా ఉంది.
ఇప్పుడు ఒక ప్యాటర్న్ ఓపెన్ చేస్తాను మేడం.
ఓకే, దీనిలో ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి, చూద్దాము.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది. చాలా స్లోగా చూపిస్తున్నా మేడం ఐటమ్ మొత్తం. ఎవరికైతే ఏ ఐటమ్ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేస్తే ఆ ఐటమ్ ని కొరియర్ ద్వారా మనం సెండ్ చేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే, పళ్ళు ఇది.
ఇది వచ్చేసి పళ్ళు.
కానీ ఏదికదే ఓపెన్ చేస్తే తెలుస్తుందండి లుక్ అయితే.
అవును మేడం,
ఇలా ఉంటే మనకి తెలియట్లేదు, కానీ ఓపెన్ చేస్తే ప్రతిదీ లుక్ తెలుస్తుంది.
అందుకనే ఒక్కొక్క ఐటమ్ మాత్రం
ఇది షిబోరి డిజైన్ లో వచ్చింది కదా, చాలా బాగుంది ఇది కూడా.
షిబోరి డిజైన్.
ఇది పళ్ళు.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్.
ఓకే, పళ్ళులో కూడా చక్కగా మంచి డిజైన్ వచ్చిందండి.
పళ్ళు
ఇదంతా షిబోరి ప్యాటర్న్ వస్తుంది. ఓ సూపర్ గా ఉందండి. కలర్స్ కూడా బాగున్నాయి. Okay,
shibori one of the costliest item madam. ఈ వీడియో మొత్తంలో మనం ఈ ఆఫర్లు ఇస్తుంది ఇది.
అవును. ఓకే, బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా మీకు ఓపెన్ చేస్తానండి.
చాలా బాగున్నాయి. ఓకే,
మంగళగిరి పట్టు చెక్ అని చెప్పాను చూసారా, అది ఈ ఐటమ్.
అవును,
ఇది వచ్చేసి బ్లౌజ్, సారీ ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుందండి.
చాలా బాగుంది. ఓకే, పళ్ళు కదా,
ఇదంతా శారీ.
బాగుందండి.
మాకు క్యాటలాగ్ రావడం కూడా మిక్సుల్లో మంచి క్యాటలాగ్ వచ్చిందండి. ఇది కస్టమర్ కి, రీసెల్లర్స్ కి మంచి chance rate item madam.
డిజైన్ కూడా మంచి లుక్ ఉంది.
Fabric ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే సూపర్ ఐటమ్ అండి.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్,
ఓకే, 6 తీసుకుంటే కనుక 515 రూపీస్ అండి.
515 రూపీస్.
సింగిల్ అయితే 569?
సింగిల్ అయితే 569 మేడం.
569. ఓకే, వైట్ అండి.
ఇప్పుడు స్టార్టింగ్ లో పేస్టల్ కలర్ ఓపెన్ చేసాం కదా, ఇది వైట్ కాదు మేడం, కాదండి, లైట్ యాష్ కలర్.
వైట్ కాదా? లైట్ క్రీమ్ వస్తుందా? హ్యాషా?
అవునండి, లైట్, బాగా లైట్ అండి, ఫుల్ క్లాస్.
ఓకే, చాలా బాగుందండి అసలు. బ్లౌజ్ చూసారా, మంచి డిజైనర్ వేర్ వచ్చింది.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఓకే,
ఇది ఓపెన్ చేస్తే ఎంత అందంగా ఉంటుందో మేడం.
అవును,
అందుకనే శారీ ప్రతిదీ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది శారీ మేడం,
బాగుందండి. ఓకే, చాలా బాగుంది, మంచి లుక్ ఉంటుంది, క్లాస్ గా ఉంటుంది శారీ అయితే.
ఫ్లోరల్.
అవును, బాగుంది.
మనకి ఫ్లవర్ కాన్సెప్ట్ లో ప్యారెట్స్ వచ్చిందండి.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు పాటు మేడం. మీరు ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, 630 మెజర్మెంట్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
మనకి ఫ్యాబ్రిక్ డిజైన్ ఓరియంటేషన్ కానీ, క్వాలిటీ కానీ, మెజర్మెంట్ కానీ ఈ బ్రాండ్ లో వచ్చినంత నిక్కచ్చిగా ఇంక ఇందులోనూ రాదు మేడం.
అవును.
చాలా అంటే చాలా బాగుంటుందండి ఐటమ్.
ఓకే, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి చక్కటి ఆర్గంజా శారీస్ మేడం ఇది.
ఓకే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
Colours madam.
Designs అయితే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి. చక్కగా ఫ్యాబ్రిక్ అయితే ఆర్గంజా వస్తుంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి 6 పీస్ సెట్ మేడం. ఇప్పుడు మీకు శాంపిల్ గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే.
ఇది కస్టమైజేషన్ పర్పస్ కి చాలా బాగుంటుందండి. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం.
ఓకే.
ఇదంతా శారీ వస్తుందండి.
Green and red colour combination బాగుంది. ఓకే, లోపలంతా బుటీస్.
ఎప్పుడు చూపించేటట్టు పట్టు శారీస్ కాకుండా ఈ వీడియోలో కొంచెం డిఫరెంట్ గా catalogue items, designer concept try చేస్తున్నామండి, పెడుతున్నాము.
ఓకే.
కస్టమర్స్ ఎప్పుడు పట్టు శారీస్ అని అంటున్నారని ఈ వీడియోలో మాక్సిమం ఇట్లాగా డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఫ్యాన్సీ ఐటమ్ ఉండేటట్టు మనం అనేది ఈ వీడియో మొత్తం చేస్తున్నాం మేడం.
అవును. ఓకే.
ఇందులో కూడా ఒక పార్ట్ మనం ఉప్పాడ శారీ కూడా చూపిస్తాము.
ఉందా? ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
బాగుందండి. లైట్ వెయిట్ ఉంటుంది.
ఇందులో చాలా అంటే చాలా light weight, Customization purpose కి చాలా బాగుంటది మేడం.
Okay.
ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 479 రూపాయలే అండి.
Okay, 479 rupees only.
479 rupees మాత్రమే.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది కండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం. ముందు పేమెంట్ చేస్తేనే మనం అనేది పార్సిల్ అనేది వేస్తాం కస్టమర్ కి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చూపించేది కంచి బార్డర్ తో వచ్చేసిన కోటా శారీస్ మేడం. ఇప్పటిదాకా ఎవ్వరూ షేర్ చేయలేదు ఈ ఐటమ్ ని, మనం షేర్ చేస్తున్నాము.
ఓకే.
ఇందులో కలంకారీ ప్రింట్స్, డిజిటల్, ఫ్లోరల్ అన్ని వస్తాయి madam.
Okay, Kanchi border.
Kanchi border తో వస్తుంది. ఇదిగోండి,
మొత్తం అంతా సూపర్ ఉందండి అసలు. డిజిటల్ ప్రింట్ ఇదంతా చాలా బాగుంది. ఓకే, ఇంకా శారీ ఓపెన్ చేస్తే ఇంకా మంచి లుక్ అయితే ఉంటాయండి. సో మనము అవును, అసలు డిజైన్ చూడండి చాలా కొత్తగా ఉంది.
ఫుల్ క్లాస్ మేడం.
నెక్స్ట్ ఇది కూడా.
కలంకారీ ప్యాటర్న్ అవనివ్వండి, ఏదైనా సరే. Bandhani print with double border, multi shade madam. Kalamkari border వస్తుంది.
ఓకే, ఓకే, ఈ సారీ కూడా చాలా బాగుందండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి చూడండి, ఎంత క్లాసీ కలర్.
చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఫుల్ క్లాసీ లుక్ తో వస్తుంది madam.
అవును. Okay, dark chart, light chart రెండు ఉన్నాయండి.
మొత్తం మేడం నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంది.
చాలా డిఫరెంట్ ఉంది. ఓకే,
షాపుకి విజిట్ అయితే చక్కగా చూపిస్తాం మేడం ప్రతి కస్టమర్ కి.
దేనికి అదే అనిపిస్తుందండి శారీ అయితే. ఇది కూడా బాగుంది. మొత్తం అన్ని డిజిటల్ డిజైన్ కదండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్, ఫ్లోరల్,
అవును.
కలంకారీ,
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్.
చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ ఐటమ్ మేడం ఇది.
అది ఇంకా బాగుంది. ఓకే, ఎంతండి ఇది ప్రైస్?
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 849 రూపీస్ మాత్రమే.
849 only. Okay, చాలా బాగున్నాయి.
849.
బాగుందండి.
శాంపిల్ గా ఒక శారీ ఓపెన్ చేస్తున్నా. ఇందులో అయితే రిపిటేటివ్ కలర్ అనేది ఉండదు మేడం. ఇప్పుడు ఒక కస్టమర్ ఈ పీస్ సెలెక్షన్ చేసుకున్నారు, రెండో వాళ్ళు వచ్చి ఇదే కావాలి అంటే మాత్రం ఇవ్వలేమండి. ఇందులో మన దగ్గర 60 చీరలు ఉన్నాయి మేడం.
ఓకే
60 చీరలు, 60 రకాలు, 60 డిజైన్స్ మేడం.
ఓకే, దేనికదే సింగిల్ సింగిల్.
దేనికదే సింగిల్ సింగిల్. అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో మేడం. ఇది మనం 1700 రేంజ్ మేడం. బోర్డర్ కానీ పళ్ళు కానీ చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో.
బాగుంది. ఓకే, చాలా డిఫరెంట్ ఉన్నాయండి శారీస్ అయితే, మంచి ప్రింట్ అయితే వచ్చింది.
మనకి కంచి బార్డర్ వస్తుంది మేడం ఐటమ్. అది స్పెషల్ మేడం ఇందులో.
అవును.
బయట ఎక్కడన్నా బెట్ బై బెట్ మేడం, ఇది 1400 అబోవ్ ఉంటుంది. ఆ శారీని మనం కేవలం 849 రూపాయలకి ఇస్తున్నాము.
ఓకే
ఇప్పుడు బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత పెద్దది ఇచ్చారో.
ఓకే, పెద్దది వచ్చింది.
3/4 హ్యాండ్ స్టిచ్ చేయించుకునే అంత విధంగా ఈ శారీ అయితే ఇస్తున్నాడండి.
అవును. ఓకే, 849.
కేవలం 849 రూపాయలకే మనం కస్టమర్స్ కి అందజేస్తున్నాం మేడం.
ఓకే
షాపుకి విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ మనం చూపిస్తామండి.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంది.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. దీనికి కూడా ఇంకొక స్పెషల్ ఆఫర్ ఏమి ఇస్తున్నానంటే 10 పీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి కేవలం 799 రూపాయలకి ఇస్తున్నాం. ఇది సేల్స్ వాళ్ళకి మేడం.
ఓకే.
ఇది ఈ కోటా శారీస్ అనేది స్పెషల్ గా అడిగి తీసుకుంటారు.
అవును.
చాలా లిమిటెడ్ స్టాక్ మేడం ఇది వచ్చేసి, అందుకని స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం.
ఓకే
ఇప్పుడు చూపించేది ఉప్పాడ పట్టు శారీస్ మేడం.
ఓకే, మంచి కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఫస్ట్ చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు పార్ట్, శారీ
టోటల్ శారీ లుక్ బాగుందండి. జరీ సిల్వర్ అలాగే కాపర్ వీవింగ్ వచ్చింది కదా, భలే ఉంది.
copper double weaving madam. ఇది ఏ డ్యామేజ్ కాదు, ఏ సూక్ష్మ లోపము కాదు, ఫుల్ ఫ్రెష్ ఐటమ్.
ఓకే, చాలా బాగుంది. ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే.
ఇప్పుడు ఇందులో మనకి లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ డిజైన్స్ అండి. ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే, మళ్ళీ ఉన్నాయండి కలర్స్ అయితే.
కలర్స్ కూడా సెలెక్టివ్ గా తెప్పించాం మేడం.
డార్క్ గ్రీన్ కలర్ అండి ఇది, బాటిల్ గ్రీన్. ఓకే, వీటిలో స్కై బ్లూ కి మనకి pink colour, silver and gold weaving.
silver and gold రెండు వచ్చినాయి.
Okay, ఎంత అండి ఇవి ప్రైస్?
ఏ శారీ అయినా తీసుకోండి, 1049, 1049 రూపాయలు మాత్రమే. ఇది ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి free shipping madam, free shipping.
ఓకే, Free shipping 1049. Okay, చాలా బాగుంది అసలు ఈ సారీ.
1049.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా మంచి శారీస్, ఫ్రెష్, డ్యామేజ్ ఏం కాదు. చక్కగా బుక్ చేసేసుకోవచ్చు మీరు, షిప్పింగ్ అయినా తెప్పించుకోవచ్చు.
ఇదిగోండి మేడం,
1049 rupees only అండి.
1049.
షిప్పింగ్ ఫ్రీ, ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తున్నాయి. Okay, blue colour next, blue and pink colour combination చాలా బాగున్నాయి.
వీటికి పళ్ళులు change అవుతాయి మేడం కొన్నిటికి. ఇదిగోండి మేడం,
ఓకే,
ఇందులో వచ్చేసిన కంప్లీట్ కలెక్షన్ మేడం. ఇందులో ఎవరైనా ఎన్ని శారీస్ అన్నా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
okay, only one day.
Only one day offer madam ఇది, Limited stock తో తీసుకొచ్చాము.
ఓకే, కలెక్షన్ అండి.
ఇది మొత్తము బెనారస్ పట్టు.
ఓకే, బెనారస్ పట్టు. వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ బాగున్నాయండి. బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గానే వస్తుంది.
ఇది 1+1 ఆఫర్ లో ఇస్తున్నాం మేడం.
1+1 ఆఫర్. ఓకే, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్ చాలా బాగా వచ్చింది.
సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
1800కి 2 చీరలు,
900 ఓన్లీ.
కేవలం 900 రూపాయలు మాత్రమే.
ఓకే, మంచి ఆఫర్ అండి, బాగున్నాయి శారీస్ అయితే. 900 రూపీస్ పడుతుంది ఈచ్ శారీ వచ్చేసి. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ చేంజ్ ఉన్నాయి.
ఇప్పుడు చూపించింది మొత్తం మనం కాంట్రాస్ట్ మేడం. శారీ ఒకటైతే బోర్డర్ ఇంకో కలర్ లో ఇచ్చాము.
బార్డర్ ఒకటి.
ఇప్పుడు వచ్చేసి
ఓకే, ఇవి సెల్ఫ్ వస్తున్నాయా?
ఇది సెల్ఫ్ వస్తుంది.
ఓకే,
ఇది మొత్తం మిక్స్ ఐటమ్.
చాలా బాగున్నాయండి ఇవి కూడా. వీటిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి చూస్తున్నాం. ఇది గ్రే కలర్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూ మేడం.
డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది.
ఇది ఓవరాల్ ఐటమ్ అండి. ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. కేవలం సింగిల్ శారీ వచ్చేసి 900 రూపాయలు మాత్రమే.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ శారీ బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
Free shipping. Okay. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము. ఇది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
ఇదంతా శారీ వస్తుంది మేడం. ఇదంతా శారీ అండి.
బాగుంది.
ఏదన్నా పిక్ చేసుకోండి, కేవలం 900 రూపాయలు మాత్రమే.
900. Free shipping.
Free shipping.